హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ ఏంట్రా బాబు వచ్చేసాడని చెప్పి అనుకుంటున్నారా? సింపుల్ అంటే simple work, single colour, single కలర్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసింది. శారీలో కలర్స్ ఏం లేవండి, సింగిల్ కలర్ తోటి బాగా హైలైట్గా వచ్చింది. ఏంటి ఆ బ్లౌజ్ అంటే చూసేద్దాం. శారీ చూద్దాం ముందు. శారీ శారీలో కలర్స్ అయితే ఏమీ లేవండి. చూడండి, ఒకే ఒక కలర్, ఒక కలర్తోనే బేస్ చేసుకుని మనం అయితే కనుక బ్లౌజ్ డిజైన్ అయితే రెడీ చేయడం మొదలెట్టాం. ఇప్పుడు దాకా మిషన్ మీద చూసాం కదా, అదే డిజైన్ని మిషన్ మీద ఉన్నప్పుడు, మిషన్ మీద లేనప్పుడు, స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలాగా అని చెప్పేసి అనుకుంటే, స్టిచ్చింగ్ అయిన తర్వాత స్పెషల్ లుక్ అయితే కనబడుతుంది. ఈ blouse back part, back part చూడండి ఒకసారి. ఇది చాలా అంటే చాలా అందంగా కనబడుతుంది. బ్యాక్ ఫ్లవర్ కూడా సింగిల్ కలర్తో అయినా సరే డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అదే పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి, చెస్ట్ పార్ట్ ఫ్రంట్ ఎంత బాగా అంటే వచ్చిందో చూడండి ఒకసారి. ఇది అదే లెవెల్లో హ్యాండ్ సింగిల్ కలర్తో కూడా మనం హైలైట్ చేసుకోవచ్చు అని చెప్పడం కోసం హ్యాండ్ డిజైన్ చూడండి. హ్యాండ్ అయితే ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ బూటీస్ అండ్ స్టోన్స్ అన్ని వేయడంతో మూలంగా స్పెషల్ లుకింగ్ అయితే కనుక బ్లౌజ్ అయితే వచ్చేసింది. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శేఖర్.